Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. కిందకు దిగు సున్నితంగా అతన్ని వారిస్తూ కిందికి తోయడానికి ప్రయత్నిస్తుంది. నీ ముఖాన డబ్బులు పడేసేది నాకు నచ్చినట్టు నీతో కులకడానికి, నీకు నచ్చినట్టు ఉండడానికి కాదు అని కసురుకుంటూ తనకు నచ్చినట్టు అందిన చోటల్లా కోరికి ముద్దులు పెట్టుకుంటున్నాడు. అతని ఆనందానికి అడ్డు చెప్పలేక అతని ఆనందానికి వస్తున్న నొప్పిని తప్పక భరిస్తుంది చిలక. పాండుబావా, ఒళ్ళంతా హూనమైపోయింది. రాత్రి వరకు ఆగు పాండుబావా, ఇప్పుడు నా వల్ల కాదు అంటూనే నడుం మీద పడి కోరికి ముద్దులు పెడుతున్న పాండు నుంచి విడిపించుకుంటుంది. కిందికి దిగడానికి లేచిన చిలక చెయ్యి పట్టుకొని అమాంతం ఒళ్ళోకి లాక్కుంటాడు పాండు. ఏంటోనే, ఎంత అనుభవించినా నీ మీద మోజు తీరదు. నీలో ఏదో ఉంది. ఏ ఒక్క ఆడదైనా సరే రెండు రోజులు, మహా అయితే నాలుగు రోజులు అంతే, అలా పక్కన పడేస్తా. కానీ నీ మీద మాత్రం అసలు కోరిక తగ్గడం లేదే. నీ అందం అలా ఆటాడిస్తుంది నన్ను అంటూనే చిలకని అతలాకుతలం చేస్తూ నలిపేస్తున్నాడు. పాండుబావా, ఇక్కడ నేనున్నాను కదా, ఈ వారమంతా ఆ పిల్ల దగ్గరికి పోయావు, ఇంకా తనను వదిలేయ్ పాండుబావా అంటుంది గారంగా కొనగోడుతూ అతని భుజం మీద గోకుతూ. అంతే, ఆ మాట వినగానే అతనిలోని కోపం బయటికి పొడుచుకొస్తూ చిలకని వెనక్కి వంచేసి ఆమె మెడని గట్టిగా నొక్కి పట్టుకుంటాడు. ఉండడానికి చిలక అతని కాళ్ల మీదే ఉంది, కాని పై భాగమంతా గాలిలో వేళ్లాడుతుంది. ఏంటి నాటకాలాడుతున్నావా? ఆ పిల్ల సంగతి నీకెందుకు? అది నన్ను అవమానించింది, నా ముఖం మీద ఊసింది. దానిని కసి తీర నలిపి నలిపి చంపాలి, దాని ప్రాణం పోయేదాకా నరకం చూపించాలి అని మూర్ఖత్వం నిండిన ద్వేషంతో కసిగా మాట్లాడుతూ చేతిలో ఉన్న చిలకని అలాగే ఎత్తి మంచం మీద పడేస్తాడు. నొక్కిపెట్టిన గొంతు తడారిపోగా కస్సు కస్సుమంటూ దగ్గుతూ కళ్ళ నిండా నీళ్లతో పాండుని చూస్తుంది. ఆవేశంగా బయటకు వెళ్లిపోతాడు పాండు. మళ్ళీ ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చి మంచం మీదకు విసిరేస్తాడు ఆమెను తాగమని. చిలక నీళ్లు తాగే వరకు ఆగి ఆమె ముందుకు వెళ్లి కూర్చుంటాడు. గట్టిగా ఆమె బుగ్గలు నొక్కిపెట్టి, నీ మీద మోజు ఉండటం వల్లే నువ్విక్కడ ఇలా ఉన్నావు. అదే లేకపోతే నీ గతేంటో నీకు తెలుసు. చనువిచ్చాను కదా అని నా విషయాల్లో వేలు పెట్టి నెత్తి మీదెక్కాలని చూడకు. నీ మీద మోజు తీరాక నిన్ను రోడ్డు మీదకి గెంటడం లేదు, లేకపోతే దానిగతే నీకు కూడా పట్టేది అని కచ్చిగా పచ్చిగా అతనికి ఆమె అవసరం ఏమిటో చెప్పి విసురుగా ఆమెను మంచం మీద తోసేసి కోపంతో కిందికి దిగిపోతాడు.
పాండుకి ఎంత కోపం వచ్చినా తన మాట వింటాడు అన్న నమ్మకం ఆమెకెప్పుడూ ఉంటుంది. మోటు సరసం మోటు పనులతో ఆమె శరీరంతో ఆడుకుంటూ ఆమెను అనుభవిస్తూ ఆమె నుంచి శారీరక సుఖాన్ని పొందుతాడే తప్ప ఆమెను కొట్టడం, శారీరకంగా హింసించడం లాంటిది ఎప్పుడూ చేయలేదు పాండు. పాండులో తండ్రికి ఉన్నంత క్రూరత్వం, హింసించే ధోరణి లేదనేది చిలకకి బాగా తెలుసు. అందుకే ధైర్యం చేసి అతనితో తోట బంగ్లాలో బంధించిన అమ్మాయి గురించి మాట్లాడుతుంది. అతను అంత చెప్పినా కూడా ఆమె ఆలోచన మారలేదు. నెమ్మదిగా లేచి కూర్చుని ఊడిపోయిన జుట్టంతా ముడివేసుకుంటూ, పాండుబావ, నా బతుకేంటో నాకు తెలుసు, కానీ ఆ పిల్ల నాకులాగా కాదు కదా. పోగొట్టుకున్న మానానికి రేపు బతికినా చచ్చినట్టే, జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. నీ కోపం తీరేలా ఆ పిల్లని ఇన్ని రోజులు హింసించావు కదా, ఇక వదిలేయ్, అదృష్టం ఉంటే బతుకుతుంది. ఆడదానికి మానం ప్రాణంతో సమానం. అదే పోయాక ఆ పిల్ల ప్రాణాలతో ఉన్నా చచ్చినట్టే పాండుబావా. ఆ పిల్ల కోసం కాకపోయినా ఆ పిల్లని కన్నవాళ్ల కోసమైనా వదిలే. కడుపు కోత పెడితే చాలా కష్టంగా ఉంటుంది. ఆడదాని ఉసురు అంత మంచిది కాదు పాండుబావా. నీ ఉప్పు తింటున్నా, నీ మీద ఆధారపడి బతుకుతున్నా, నీ మంచి కోసమే చెప్తున్నా పాండుబావా, ఈ ఒక్కసారికి నా మాట విను. అలా మాట్లాడుతూనే చిలక నెమ్మదిగా పాండు దగ్గరకు వచ్చింది. అతని చేతులు తన నడుం చుట్టూ వేసుకుని సుతారంగా అతని గుండెల మీద నిమురుతూ మెల్లిగా మత్తుగా తన మాటలతో పాండుని ఒప్పించటానికి ప్రయత్నిస్తుంది. చిలక చెప్పడం పూర్తయ్యేంత వరకు ఆమె నడుముతో ఆడుకుంటూ ఉన్న పాండు, వదిలేస్తానే, నువ్వన్నది నచ్చింది, మానం ప్రాణంతో సమానం కదా, అదే పోయాక అది ప్రాణంతో ఉన్నా రోజు ఏడుస్తూనే బతకాలి. అది ఇప్పుడే చస్తే జీవితాంతం ఏడవటానికి ఉండదు. నన్ను అవమానించినందుకు అది కుళ్ళి కుళ్ళి ఏడవాలి, ప్రతిరోజు నన్ను తలుచుకుని ఏడవాలి. అందుకే వదిలేస్తాను. భలే చెప్పావే చిలక, ఎందుకనే నువ్వు నాకు బాగా నచ్చుతావు అని చిలకని మెచ్చుకుంటూ ఆమె ఆ మత్తులో ఆమె ఎద పై భాగాన్ని మళ్లీ కొరికి తన సంతోషాన్ని చూపిస్తున్నాడు. రేపటి రోజు ఏంటన్నది తెలీదు. కనీసం ప్రాణాలతో అన్న మిగిల్తే ఈ దారుణం నుంచి నిన్ను బయటపడేసి ఏదో ఒక ఆశ నీ జీవితాన్ని మార్చొచ్చు. ఒక ఆడదానిగా ఇంతకు మించి నేనేమీ చేయలేను. ఆవేశంతో తీసుకున్న తొందరపాటు నిర్ణయంతో పాండు చేతిలో చిక్కుకుపోయాను. కనీసం నువ్వన్నా బయటపడు, రేపటి కోసం ప్రాణాలను నిలబెట్టుకో. నీ ప్రాణం పోకుండా ఆ గంగమ్మ నిన్ను కాపాడాలని కోరుకుంటున్నాను. తను నమ్మే దైవం ఆ గ్రామ దేవత గంగమ్మని ఆ పిల్లని కాపాడమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తనతో ఆడుకుంటున్న పాండుని చూస్తుంది చిలక. ఒక విరక్తి, వైరాగ్యంతో కూడిన నవ్వు.
పాండుని చూస్తున్న ఆమె ముఖంలో ఇంతకు మించి ఇంకేమీ తెలీదు. నీలాంటి మూర్ఖుడు ఎవరూ ఉండరు పాండుబావా, రేపటి రోజు ఏమైపోతావో ఏంటో అని అతని మీద జాలి పడుతుంది. చిలక చెప్పింది నచ్చడంతో ఆమె చెప్పినట్టే తాటాకును పిలిచి తోట బంగ్లాలో బంధించిన ఆ పిల్లని వదిలేయమని ఆజ్ఞాపిస్తాడు పాండు. అది విన్న తాటాకు అవాక్కవుతూ నోరెళ్లబెడతాడు. ఏంటి పాండుబాబు మీరంటున్నది? ఆ పిల్లని వదిలేయాలా? ఇప్పటి వరకు మీరు ఎవ్వరి మీద మోజుపడ్డా మిమ్మల్ని ధిక్కరించిందే లేదు. ఆ పిల్ల ఎంత మొండిగా ఉంది, మిమ్మల్ని ఎంత ఏడిపించింది, ఆ పిల్లని వదిలేయాలా అని విడ్డూరంగా అడుగుతున్నాడు. తాటాకు మాటలకి చాలా చిరాగ్గా వాడిని చూస్తూ, ఒరేయ్ మూసుకొని చెప్పింది చెయ్యి, రేపో మాపో చచ్చేలా ఉంది, అది బతకాలి, ఏ హాస్పిటల్ ముందో పడేయండి తీసుకుపోయి, అప్పుడే అది తలుచుకొని తలుచుకొని రోజూ చస్తుంది, ఏదైనా అటు ఇటు జరిగిందే అనుకో ముందుగా పగిలేది నీ తలే అని వార్నింగ్ ఇస్తూ డబ్బులు వాడి మీదకి విసిరేస్తాడు. కోపంగా అరిచి చెప్తున్న పాండు మాటలకి తాటికాయలాగా తల ఊపుకుంటూ అతను ఇచ్చిన డబ్బులు నోట్లోని పళ్ళన్నీ బయట పెట్టి అందుకుంటూ, నాకు రావాల్సింది నాకు వచ్చింది, రేపేదైనా తేడాగా వచ్చినా ముందుగా పోయేది వాళ్ల తలే, నాకేంటి మధ్యలో, చేసేస్తే పోలా అని లోపల సంబరపడిపోతూ వెళ్ళిపోతాడు ఆ పని చేయడానికి. రాధిక గౌరీ ఇద్దరు గుడికి వెళ్ళిపోవడంతో వాళ్ళు వెళ్ళిన తర్వాత తీరిగ్గా నిద్రలేచిన చిన్న, నన్ను లేపలేదు, నన్ను తీసుకెళ్లలేదు, వీళ్ళిద్దరు మాత్రమే వెళ్ళిపోయారు అని నసుక్కుంటూ టిఫిన్ కూడా చేయకుండా వాళ్ల కోసం ఎదురు చూస్తున్నాడు. తనను తీసుకువెళ్లలేదని ఫీల్ అవుతూనే ఒంటరిగా వాళ్ళిద్దరూ మాత్రమే వెళ్లారు, ఏమైనా వర్కౌట్ అవుతుందా, అయితే బాగుండు అని మళ్ళీ అలా ఆశపడుతున్నాడు. ఇంటి బయట వరండా అరుగు మీద కూర్చొని ఎప్పుడెప్పుడు వాళ్ళు వస్తారా అని ఎదురు చూస్తున్న అతని కళ్ళు కాయలు కాయకముందే గౌరీ జీప్ రావటంతో హమ్మయ్యా వచ్చేశారు, పాజిటివ్ గా బావముఖంలో ఒక్క ఫీలింగ్ అన్నా కనిపిస్తే బాగుండు, ఫలించిన ఎదురుచూపుల ఫలితం ఏంటో చూడాలని ఆశగా ఎదురు పరిగెడతాడు. దూరం నుంచే బావని చూస్తాడు. ఎప్పటిలా మామూలుగానే ఉన్న తన బావ ముఖం చూస్తూ నీరసంగా తన అక్క వైపుకు వెళ్ళిపోతాడు. అక్కా, మీరు నన్ను తీసుకెళ్లకుండా వెళ్లారు, అందుకే మీరు వచ్చేదాకా తినకూడదని ఇలాగే కూర్చున్నా, ఎంత ఆకలేస్తుందో తెలుసా? అలక ముఖంతో అమ్మడి పక్కకు చేరుతాడు. తినలేదన్న మాట వింటూనే రాధిక ముఖం వెలవెలబోతుంటే అటు నుంచొచ్చిన గౌరీ చిన్న భుజం మీద చరుస్తూ, ఆహా తినలేదా అంటూ వెటకారంగా ఆ భుజం నొక్కి పట్టుకున్నాడు. గౌరీ చేతి పట్టు కింద ముఖంలోని వర్ణాలు మారుస్తూ, అబ్బా బావా నిజంగా తినలేదు అని నొప్పితో మూలుగుతున్న భుజాన్ని గౌరీ చేతి కింద నుంచి తప్పించడానికి మెలకలు తిరిగిపోతు మెలకలు తిరుగుతున్నాడు. అలా ఇబ్బంది పెట్టకు గౌరీ అంటూ తమ్ముడు భుజాన్ని నలిపేస్తున్న గౌరీ చేతిని తన చేత్తో పట్టుకుని తీసేసి చిన్న చేతిని పట్టుకుని ముందు కదులుతుంది.
ఇలా ఆకలితో ఉండటం బాగోలేదు చిన్నా, నువ్వు తింటావని కదా అన్నీ చేసి వెళ్ళాను. ఇప్పుడు నువ్వు తినలేదని నేనే ఫీల్ అవుతున్నాను. చేసినందుకైనా తిని ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అని అంది నోచుకుంటూ. అమ్మడు చూపిన చనువుకి సంతోషంతో గౌరీ అక్కడే నిలబడిపోతే తన అక్కతో పాటు వెళ్తున్న చిన్న వెనక్కి తిరిగి తప్పించుకున్నాను అని ఆనందపడిపోతూ ఒక ఈగో స్మైల్ విసురుతాడు గౌరీ మీదికి. చూపుడు వేలు చూపిస్తూ నాలిక మడత పెడతాడు గౌరీ. అంతే, గిరుక్కున తల తిప్పి బుద్ధిగా అక్క మాటలు ఆలకిస్తున్నాడు మళ్ళీ. అక్క నువ్వు ఫీల్ అవ్వకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ, నీ చేత్తో పెట్టేది వేరక్క, అందుకే ఎదురు చూస్తున్నాను. నీ చేత్తో పెట్టావనుకో కడుపు నిండడం కన్నా ముందు మనసు నిండుతుంది, అది నాకు చాలా ఇష్టం అంటూ అమ్మడిని ఆకాశానికి ఎత్తేస్తున్నాడు. నడిచేదల్లా ఆగిపోయి కినుకుగా చిన్నాని చూస్తూ, నాన్న దగ్గర కూడా రోజు ఇలాగే చెప్తున్నావు కదా, నాన్న చాలా సంతోషంగా చెప్పారు నువ్వు రోజూ చెప్పే గొప్పలని అని నవ్వుతూ ఆప్యాయంగా చిన్న చెంపల మీద చేయి పెడుతుంది. చిన్న విస్మయంతో కూడిన సందేహంతో, బాబాయ్ దగ్గరికి వెళ్ళారా అని అడుగుతూ అమ్మడి చేతి మీద తన చేతిని పెడతాడు. వెళ్ళాము. తమ్ముడికి thanks చెప్పకూడదు, అందుకే చెప్పడం లేదు. కానీ సంతోషంగా ఉంది. నీ వల్ల నాన్న ఎటువంటి స్ట్రెస్ లేకుండా చాలా హ్యాపీగా ఉన్నారు. అందుకు నీకు ఇది ఇస్తున్నాను అంటూ అతని ముఖాన్ని దగ్గరికి తీసుకుని ప్రేమగా నుదురు మీద ముద్దు పెట్టుకుంటుంది. రాధిక అలా ముద్దు పెట్టడంతో తన అక్క తనని పూర్తిగా తమ్ముడిగా అంగీకరించింది అని అర్థమవుతుంటే చెప్పలేనంత ఆనందంతో అమ్మడి రెండు చేతుల్ని ముద్దు పెట్టుకుంటాడు. నేను మాత్రం thanks చెప్తాను, నాకు I'm so happy అని ఆనందంతో వస్తున్న కన్నీళ్లతో బావకి కూడా షేర్ చేయాలి, చాలా అర్జెంట్, మళ్ళీ కుళ్ళుకుంటాడు అనుకుని ఆ సంతోషంతో అతని గొంతు బొంగురు పోతుంటే గబుక్కున రాధికని గుండెలకు హత్తుకుని వెంటనే వదిలి thanks అక్కా అని మళ్ళీ చెప్పి రివ్వున గౌరీ దగ్గరికి పరిగెత్తుతాడు. తీసుకున్న చనువుకి మురిసిపోతున్న గౌరీ ఇప్పుడు అమ్మడు చూపిస్తున్న ప్రేమకి అబ్బురంగా కళ్ళన్ని అమ్మడు మీదే పెట్టి చూస్తున్నాడు. గౌరీ భావాలు చదివినట్టుగా ఇక అక్కడ ఉండటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని భావించి నెమ్మదిగా లోపలి వైపుకు కదులుతుంది. ఆగమంటున్న మనసుని ఆపాలనుకుంటే అదెక్కడ వింటుంది? సాధ్యం కాదంటూ నన్ను ధిక్కరిస్తుంది. నీ చూపుకై, నీ మాటకై, నీ స్పర్శకై అనుక్షణం పరితపిస్తుంది. ఆపలేవంటూ నన్ను వెక్కిరిస్తుంది. అందుకే దూరమంటూ పారిపోతున్నాను. నీకోసం ప్రాణం ఇచ్చే అంత ప్రేమ నాకు లేదు గౌరీ. నా మీద ప్రాణం పెట్టుకున్న నా తండ్రి కోసం బ్రతకాలనుకుంటున్నాను. నన్ను క్షమించు. గౌరీకి దూరంగా ఉండాలని పరితప్తమవుతున్న హృదయంతో భారంగా ముందుకు వెళ్తుంది రాధిక. పసిపిల్లాడిలా పరిగెత్తుకు వెళ్లి గౌరీని గట్టిగా చుట్టేసుకుంటాడు చిన్న. బావా, అక్క నన్ను తమ్ముడుగా యాక్సెప్ట్ చేసింది చూసావు కదా.
చూసావు కదా నువ్వు, నాకు ముద్దు కూడా పెట్టింది, నన్ను తమ్ముడని ఒప్పేసుకుంది బావా అని పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ ఆనందమంతా గౌరీ మీద చూపించేస్తున్నాడు. చిన్నాని కౌగిలించుకుని అతని ఆనందాన్ని పంచుకుంటూనే ఆగకుండా వెళ్లిపోతున్న అమ్మడిని చెప్పలేనంత సంతోషంగా చూస్తున్నాడు. తమ్ముడుగా ప్రేమ చూపించినందుకు చిన్న ఎంత సంతోషపడుతున్నాడో అతన్ని మనస్ఫూర్తిగా అలా దగ్గర తీసుకున్నందుకు గౌరీ అంతకన్నా రెండింతలు ఎక్కువే సంతోషపడుతున్నాడు. నీలో ఇప్పుడు ఏ బాధ లేదు, ఏ భయమూ లేదు, పూర్తిగా ప్రశాంతంగా ఉన్నావు. అందుకే నీ మనసులో ఉన్నది బయట పెట్టగలిగావు. ఇక నీ ఆలోచనంతా నా గురించి మాత్రమే ఉంటుంది. ఇవాళ్ళో రేపో నీ మనసు నీకు చెప్తుంది నీ మనసులో ఉన్న రూపం నేనేనని. ఆ మాట నీ నోటి నుంచి వినాలని ఉంది మిర్చి బేబీ. అలా అనుకోవడమే ఆలస్యం, అమ్మడి దగ్గరికి పరిగెత్తమంటుంది మనసు. తనని పట్టుకుని లుడలుడా వాగేస్తున్న చిన్న నెత్తి మీద ఒక్కటి వేస్తూ అతన్ని పక్కకి లాగి, ఈ మధ్య నీకు వాగుడితో పాటు సొల్లు కూడా ఎక్కువ అవుతోంది, ముందు మూతి తుడుచుకో అని కసురుకుంటూ వెళ్ళిపోతాడు. సొల్లా నాకా అని గబగబా మూతి చెక్ చేసుకొని, నీకు కన్నీళ్లకి సొల్లుకి కూడా తేడా తెలియడం లేదు బావా. అక్క దగ్గరికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు కదా, దానికి నన్ను వెక్కిరించాలా అని గుర్రుగా బావ వైపు చూస్తూ భుజం మీద ఉన్న టీషర్ట్కి సంతోషంతో తడి చేరిన కళ్ళు ఒత్తుకుంటున్నాడు. అప్పుడు చూశాడు చేతివేళ్లు ఎర్రగా కనిపిస్తున్నాయి. క్షణంలో బుద్ధి హెచ్చరిస్తుంటే అనుమానంగా చేతివేళ్ల వైపు పరీక్షగా చూస్తూనే అది రక్తపు మరక అని తెలుస్తుంటే వెంటనే ముందుకు వెళ్తున్న గౌరీ మీదికి దృష్టి సారిస్తాడు. పది అడుగుల దూరంలో ఉన్న గౌరీని వెనక నుంచి చూస్తుంటే ఏమీ కనిపించటం లేదు. ఆ మరకలు ఉన్న చెయ్యి గౌరీని పట్టుకున్న వైపు పై పంచే ఉంది. అతని అనుమానం బలపడుతుండగా బావా అని పెద్దగా అరుస్తూ వేగంగా గౌరీ దగ్గరికి పరిగెత్తుతాడు. చిన్న అరుపుకి వెనక్కి తిరిగిన గౌరీ అతన్ని గమనించేలోపే పరుగున వచ్చి గౌరీ భుజం మీద ఉన్న పై పంచెను లాగి పక్కకు విసిరేస్తాడు. అప్పుడే పెద్ద గుమ్మం దాటుతున్న రాధిక చిన్న అరుపుతో అడుగు వెనక్కి తీస్తూ ఆగిపోతుంది. మళ్ళీ వెనక్కి తిరిగి వరండా మెట్ల వైపుకు నడుస్తుంది. మిగతా అందరూ కూడా గౌరీ దగ్గరికి చేరిపోతున్నారు. ఆగదే నీకు అంటూ చిన్న కంగారుకి మిగతా వాళ్ల హడావిడికి విసుగ్గా చూస్తున్నాడు గౌరీ. ఈ రక్తం ఏమిటి బావా అని తన చేతివేళ్లు చూపిస్తూ, ఎవరు చేశారు? ఎవరు నీ మీదికి వచ్చారు? పట్టు పంచ కింద దాచిపెట్టావు కదూ అని కంగారు పడుతూనే కోపంగా అరుస్తున్నాడు. గౌరీ జరిగింది వాళ్లకి తెలియకూడదు అనుకున్నాడు. అమ్మడికి అస్సలు చెప్పకూడదు అనుకున్నాడు. భుజం మీద తగిలింది చిన్న గాయమే. తిరిగి గుడిలోకి రాగానే చెరువు నీటితో దాన్ని కడిగేసి పసుపు అద్ది పైన క్లాత్ పెట్టి చుట్టేశాడు. క్లాత్ పెట్టినా కూడా కొద్ది కొద్దిగా రక్తం కారుతూనే ఉండటం వల్ల ఆ క్లాత్ పీల్చుకున్న రక్తం ఇప్పుడు గట్టిగా కౌగులించుకోవడం వల్ల చిన్న చేతులకి అంటింది.
తెల్లటి బట్టల మీద వెనుక వైపు నుంచి రక్తపు మరకలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ మాటలు వింటూనే కంగారుతో పరిగెత్తుకుంటూ వచ్చిన రాధిక నాలుగడుగుల దూరంలోనే అతని వెనుక వైపు చూస్తూ ఆగిపోయింది. అమ్మడి రాక గమనించిన గౌరి ముందున్న చిన్నాని కోపంగా ఒకటి వేసి, ఇప్పుడు మీ అక్కని బాధ పెట్టడం అవసరమా? గాడిదలా అరవకపోతే కాసేపు నోరు మూసుకుని ఉండొచ్చు కదా, నోట్లో గొడ్డు కారం పోయాలి నీకు అని చిన్నాని గదమాయిస్తూ మిగతా అందరికీ కూడా చూపుడు వేలు చూపించి భారంగా ఊపిరి తీసుకుంటూ వెనక్కి తిరుగుతాడు. అప్పటికే బాధతో కళ్ళ నుండి చెంపలు తడిసిపోతున్నాయి అమ్మడికి. అమ్మడిని అలా చూస్తూ ఇప్పుడే సంతోషంగా నవ్వింది. క్షణంలోనే ఏడిపించేశాను. ఛ! చాలా చిరాగ్గా వెనుకున్న వాళ్ళందరినీ కోపంగా చూస్తాడు. చిన్నాతో సహా అందరూ గౌరీ ముఖంలోని కోపానికి కళ్ళు భూమికి అంకితం ఇచ్చేశారు. రాధికను బాధ పెట్టకూడదన్న బావ ఆలోచన అర్థం చేసుకోలేక అతను కంగారు పడిన దానికి కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నాడు చిన్న. కాని అతను మాత్రం ఏం చేస్తాడు? గాయాన్ని దాచిపెట్టాడు. దాచిపెట్టిన కారణం ఏదైనా కానీ అది కనిపించేసరికి కంగారు వచ్చేసింది. అందుకే ఆపుకోలేకపోయాడు. దానితో పాటు కోపం కూడా వచ్చింది. తన బావ ఒంటి మీద గాయం అవ్వడానికి కారణం ఎవరు అన్న ఆలోచనతో. అందుకే తెలియకుండానే కోపంలో అరిచేశాడు. ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్న తన అక్కని చూసేసరికి అతనికి కూడా అనిపించింది తరువాత మాట్లాడినా బాగుండు అని. మిర్చి కుక్కంగీరుకుంది, చిన్నదే, ఏం కాదు, బాధపడకు అంటూ అమ్మడి దగ్గరికి వెళ్లి ఆమె కళ్ళు తుడిచి అనునయిస్తున్నాడు. మొదటిసారి పద్ధతిగా సందర్భానికి తగ్గట్టు మాట్లాడుతున్న గౌరీని ఎప్పుడు గీరుకుంది అని ప్రశ్నిస్తుంది సూటిగా అతన్నే చూస్తూ. తన గురించిన బాధ ఆమె మాటల్లో వినిపిస్తుంటే కన్నీళ్లతో తననే చూస్తున్న ఆమె ప్రశ్నకి మొదటిసారిగా ఎందుకో తడబాటు వస్తుంది గౌరీకి. తల్లి ముందు నిలబడి సంజాయిషిగా చెప్పినట్టు అతని చూపులు పక్కకు మారుస్తూ గు గుడి దగ్గర అన్నాడు నెమ్మదిగా. ఆ మాట వినగానే అమ్మడు పళ్ళు బిగుస్తూ కోపంగా అతని గడ్డం పట్టుకుని ముఖం తన వైపుకు తిప్పుకుంది. గుడి దగ్గర అని గొంతు పెంచి ప్రశ్నిస్తుంది. తీక్షణంగా తన మీదే ఉన్న అమ్మడి చూపులకు తన మీద అధికారం చూపిస్తున్న ఆమె మనసుకి సంతోషపడుతూనే ఆమె కళ్ళల్లోకి చూస్తూ అవును అన్నాడు ఇంకా సున్నితంగా. గౌరీ మళ్ళీ అదే మాట చెప్పడంతో అమ్మడికి కోపం వచ్చేసింది. అతనికి గాయం ఎంత పెద్దది, ఎలా అయింది అనేది కాదు, ఉదయం నుంచి ఆమెతో పాటే ఉన్నాడు. కాని ఆమెకు తెలియనివ్వకుండా దాచిపెట్టేశాడు. అది తలుచుకుంటూనే బాధతో కోపం పెరిగిపోయింది అమ్మడికి. ఏమనుకుంటున్నావు గౌరీ, నువ్వు మనిషివే అన్న ఆలోచన ఉందా నీకు అని గద్దిస్తూ ఒక్కసారిగా అతని మీదికి గొంతు పెంచింది. వెంటనే చిన్న వైపుకు తిరిగి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్టుకురా అని ఆర్డర్ వేసి గౌరీ చేయి పట్టుకుని వేగంగా తనతో పాటు లోపలికి తీసుకెళ్లిపోతుంది. చిన్న వెంటనే పరిగెత్తాడు. మరొక ఇద్దరు చిన్నతో పాటు వెళ్తే మిగతా అందరూ గౌరీ రాధికలను అనునయిస్తున్నారు. గౌరీ మాత్రం అమ్మడికి తన జీవితాన్ని రాసిచ్చినట్టే ఆమె అడుగులో అడుగు వేస్తూ ఏదో లోకంలో ఉన్నట్టే ఆనందంగా అమ్మడితో నడుస్తున్నాడు. అసలు ఎటూ చూడకుండా ఇంకేమీ పట్టించుకోకుండా అతని చూపంతా అమ్మడి మీదే పెట్టాడు. మణికట్టు దగ్గర పట్టుకుని తీసుకెళ్తున్న అమ్మడి చేతి మీద అలాగే అమ్మడి ముఖం మార్చి మార్చి చూసుకుంటూ ఆమె లోకంలోనే నవ్వుతూ ముందుకు అడుగులేస్తున్నాడు. రాధిక కన్నా ముందుగా లోపలికి పరిగెత్తిన వాళ్ళు ఒక ఎత్తు పీట తీసుకొచ్చి మండువా లోగిల్లో వేస్తే గౌరీని దానిమీద కుదేసి చిన్న తెచ్చిన ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అందుకుంటుంది. గౌరీ ఏదో లోకంలో మైమరుపుతూ తేలిపోతున్నాడు. తనకేమీ సంబంధం లేనట్టే కూర్చుంటే చిన్న వైపు వాడిగా ఒక చూపు విసురుతుంది. షర్ట్ తీయి అంటూ ఆర్డర్ వేస్తూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుంచి తనకు కావలసినవన్నీ చూసుకుంటూ, ఈ మనిషికి ఏమీ తెలియడం లేదు, అక్కకేమో కోపం వచ్చేస్తుంది, దద్దోజనంలా ఎలా కూర్చున్నాడో. ఏమీ పట్టనట్టు అమ్మడి కోపంలో ఆదమర్చిపోయిన గౌరీని చూస్తూ సనుక్కుంటూనే గబగబా అతని ఒంటి మీద షర్ట్ బటన్స్ తీస్తున్నాడు చిన్న. షర్ట్ తీయగానే లోపల క్లాత్ చుట్టి కట్టిన కట్టు కనిపిస్తుంది. గాయమైనంత వరకు మొత్తం క్లాత్ ఎర్రగా మారిపోయింది రక్తంతో తడిచి. గౌరీ చేతి కింద నుంచి పక్కకి లాగి కట్టిన ఆ ముడిని విడదీసి అతని ఒంటి మీద బనియన్ కూడా తీసేస్తాడు చిన్న. ఆ క్లాత్ తీయగానే వెంటనే రక్తం కారడం మొదలుపెట్టింది గాయం నుంచి. అది చూడగానే అమ్మడికి ప్రాణం బాధగా మూలుగుతుంటే వెంటనే క్లాత్ అందుకుని క్లీన్ చేయటం మొదలుపెట్టింది. ఇది చిన్న గాయమా గౌరీ? దీన్ని చిన్నది అంటారా ఎవరైనా? గుండు సూది గీరుకున్నట్టుగా చిన్నది అని చెప్పావు. రక్తం కారుతున్న గాయం మీద కాటన్తో గట్టిగా నొక్కిపెట్టి చిన్నది అని చెప్పిన అతని మీద కోపం చూపిస్తుంది. చిన్న, నువ్వు చూడు, నువ్వు చూసి చెప్పు, ఇది చిన్న గాయమంటారా ఎవరైనా? ఇంత పెద్ద గాయాన్ని పట్టుకొని చిన్నది అంటూ ఎంత తేలిగ్గా తీసి పడేశాడు. మీ బావకి అసలు బుద్ధి లేదు, కనీసం ఒక మాట కూడా చెప్పలేదు, కనపడకూడదని ఇలా దాచిపెట్టేశాడు అని కోపంతో అలా మాట్లాడుతూనే మరొక కాటన్ తీసుకుని గాయం లోపలి కంట పెట్టిన పసుపుని క్లీన్ చేస్తుంది.
గుడి దగ్గర గాయం అయితే అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళినప్పుడైనా చెప్పాలి కదా. అక్కడ ఎంతసేపు ఉన్నావు? నాన్న దగ్గర అంతసేపు కూర్చున్నావు. కనీసం ఒక్క మాట ఒక్క మాట చెప్పినా అక్కడ క్లీన్ చేసేవాళ్ళం కదా. ఇంత దెబ్బ తగిలినా కనీసం నొప్పి కూడా తెలియడం లేదు మీ బావకి. వాళ్ళందరూ అన్నట్టు మొండితనం బండతనం చాలా బాగా ఉంది మీ బావకి. తగిలింది కొక్కెం కదా, ఐరన్ సెప్టిక్ అవుతుంది అని ఆలోచన కూడా లేదు. మళ్ళీ పెద్ద పెద్ద చదువులు చదివాడు, ఏం ఉపయోగం? అసలు అమ్మడికి మరో ఆలోచన లేదు. కళ్ల ముందు కనిపిస్తున్న గాయం అది గౌరీ ఒంటి మీద. అతనికి నొప్పి ఉందో లేదో తెలియదు కానీ తనకే గాయమైనంత నొప్పిగా బాధపడుతూ అతన్ని అంటూనే ఉంది. అలాగే గాయాన్ని శుభ్రం చేస్తూ భుజం పైనుంచి కింది వరకు క్రాస్ గా గీరినట్టే ఉంది గాయం. అరిచేతి బారులో గీసుకున్న ఆ గాయం మధ్యలో కాస్త లోతుకు దిగింది. ఆ గాయాన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది తన బావ అబద్ధం చెప్పాడని, గీరుకున్నది కొక్కెం కాదని. గౌరీ చెప్పింది రాధిక నమ్మేసింది, దానికే అంత బాధపడుతుంది. కానీ అనుభవం ఉన్న చిన్న వాళ్ళకి ఆ గాయం ఏమిటో అర్థమైంది. ఏదో జరిగింది, ఇప్పుడు అక్క ముందు మాట్లాడకూడదు అని నిర్ణయించుకొని వాళ్ళకి కాస్త దూరంగా ఉన్న మిగతా వారికి సైగ చేసి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు చిన్న. అప్పటి వరకు ఉలుకు పలుకు లేకుండా అమ్మడి నోటి నుంచి జాలువారే ఆ మాటల ముత్యాలను ఆస్వాదిస్తున్న గౌరీ కోపంతో బయటకు వెళ్తున్న చిన్న వాళ్ళని రేయ్ అంటూ గుమ్మనంగా ఆదేశించినట్టే పిలుస్తాడు. చిన్నాతో సహా అందరూ అలాగే నిలబడిపోయారు. అందరికీ తెలుసు ఆ పిలుపు ఎందుకో. గౌరీ ఆదేశానికి అందరూ వెనక్కి తిరుగుతారు. చిన్న వాళ్ల మధ్య నుంచి ముందుకు వచ్చి పళ్ళు బిగించి కోపంగా చూస్తున్నాడు గౌరీని. కాలు గేటు దాటిందో తిరిగి లోపల పెట్టడానికి ఉండదు. మిగతా పనులు చూడండి, వస్తాను. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.